ఇందుకూరుపేట మండలం లేబూరు పంచాయతీ నాగరాజు తోపు ఎన్డీఏ కూటమి ప్రచారంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మహాలక్ష్మి గుడి దగ్గర బోర్ వేయించి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా త్రాగునీరు అందిస్తామని, అలాగే ఇల్లు లేని నిరుపేదలకి కట్టిస్తానని, ఇళ్ల స్థలాల్ని కేటాయించి ఇస్తానని అందరికీ తెలుసు.
ఆయన ఇల్లు ఆయన ఈరోజు ఈ గుడిసెలో ఉంటున్నారు. ఆ బేస్మెంట్ గత ఐదేళ్లుగా అలాగే నిలిచిపోయింది. ఇలాగ ప్రతి దగ్గర ఎన్నో ఆయన యాక్చువల్గా ఆయన ఎప్పుడో సీనియర్ తెలుగు
తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వమని, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే తప్పకుండా పల్లెల్ని పట్టణాలుగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
ఇది తీసుకోండి, వాళ్ళ పరిస్థితులు ఇప్పటి వరకు. కాబట్టి ఈ వ్యత్యాసం అనేది చాలా తప్పు. వైఎస్ఆర్సీపీ నాయకులకు మాత్రమే ఇల్లు ఇచ్చుకొని టీడీపీ నాయకులకి గత ఐదేళ్లుగా ఎంతో అందరికీ ఈ కాలనీలో అందరికీ అభివృద్ధి చేసిన ఆయనది ఆఖరాన ఆగిపోయింది. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
కానీ మాకు మాత్రం బిల్లు మాత్రం ముప్పై వేలు జగనన్న ప్రభుత్వంలో మేము గతంలో శంకుస్థాపన చేస్తుంటే మేము బిల్లు పెట్టమన్నారు మేడం. మాకు కట్టలేదు. అప్పుడేమో ఓట్లు ఓట్లు అప్పుడేమో ప్రమాణాలు కనీసం అప్పుడు వరద డబ్బులు కాదు ఐదు వేలు కట్టమన్నారు, కట్టలేదు. మాతో పాటు కానీ మా ఇంటి బిల్లు మాత్రం ముప్పై వేలు బిల్లు వేసారు.
ఎక్కువ వేపిస్తారు. ఆగిపోయిన బిల్లులు మళ్ళీ ఇప్పిస్తారు.
ఆగిపోయిన బిల్లులు కూడా మళ్ళీ ఇప్పిస్తాం, సరేనా?
మన గవర్నమెంట్ లో వచ్చి బిల్లులు ఆగిపోయినాయి, మళ్ళీ ఇప్పిస్తారు అక్క, ఇబ్బంది లేదు.
మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తాయి బిల్లులు, సరేనా?
సరేనా పని.
తెచ్చుకోవాలి. వాళ్ళైతే మనకి మనం సెంట్రల్ గవర్నమెంట్ తో కూడా మోడీ దగ్గర కూడా కలిసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు అక్కడి నుంచి మనం ఈజీగా డబ్బులు తెచ్చుకోవచ్చు. గత ప్రభుత్వంలో డబ్బులు లేకపోయినా మీకు వేరే దానికి ఇచ్చిన ఈ ఎమ్మెల్యే వాళ్ళు చేస్తుండొచ్చు కదా, వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో చేస్తుండొచ్చు మీకంతా, కానీ ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. మనం అట్ట కాదు, తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామం, ఏ గ్రామానికి ఆ గ్రామం అభివృద్ధి చేస్తాము. మొట్టమొదట మీకు నీళ్ళు అయితే తాగడానికి మంచి నీళ్ళు, అదే అదే ఆ రంగు చూసాను నేను ఇప్పుడే ఆ నీళ్ళు.
రావమ్మ, మూడు రోజులు వస్తాయి, ఒక నెల రోజులు నీళ్ళు రావు మాకైతే. అసలు ఆ నీళ్ళు కూడా రావమ్మా మాకు.
అందరికీ నమస్కారం. అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ అండ్ ప్రభుత్వము అంటే ప్రజల ప్రభుత్వము అని చెప్పి. మీకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మీ అందరికీ ఇల్లు, చవిటి కాలువలు ఇలాంటివి సగమే జరుగున్నాయి, మిగతా అన్నీ ఆగిపోయినాయి, సీసీ రోడ్లు అన్నీ ఆగిపోయినాయి అని చెప్పారు. మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాత అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. ముందుగా మీ వాళ్ళు ఇక్కడ తాగు నీరు లేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా అక్కడ ఒక ఎంపీ ఫండ్స్తో లా అక్కడ ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినా కూడా దాన్ని మెయింటైన్ చేయలేని ఈ సర్పంచ్ ఎవరో నాకు తెలియట్లేదు. ఇంతమంది తాగడానికి నీళ్ళు లేకపోతే దాన్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎవరైనా పెట్టినండి, ఇంతమంది ప్రజలకి ఉపయోగపడుతుంది అన్నప్పుడు దాన్ని ఎట్టొకటి మెయింటైన్ చేయాలి. మేము పెట్టిన వాటర్ ప్లాంట్లు ప్రతి ఒక్కటి ఈ రోజుకి గత పది సంవత్సరాలుగా మేమే మెయింటైన్ చేస్తాం అవి. ఇటువంటి మనము ఇక్కడ లోకల్ వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి, ఈ సర్పంచులకి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ ప్రజలకి తాగు నీళ్లు లేకున్నా కూడా దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అదేం పెద్ద కష్టం కాదు. మీరే ఐదు రూపాయలు కడుతున్నారు క్యాన్కి, దాన్ని కరెంట్ ఛార్జీలు కడితే అది ఓపెన్ అవుతుంది. త్వరలోనే కనుక్కుంటాం. అది కాకుండా మనము ఏం చేయగలమో తాగునీటికి అత్యవసరంగా చేసుకుందాం. తాగునీళ్ళకి
అది కట్టిన తర్వాత మేడం.
కానీ వేసారే కానీ మన మోటార్ అన్నీ తీసుకెళ్ళిపోయారు. మన ఇటీవల వచ్చి కొన్ని స్టార్టర్ కూడా ఓపెన్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు. అదేమైనా అడిగితే మీకు పక్కన ఏమైనా తీసుకుని అడగ అడగండి పైన అని అంటున్నారు. కానీ మాకు వేస్తాము చేస్తాము అని లేదు. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అక్కడ బావి ఎట్లాగో ఓపెన్ చేసింది, ఇంతవరకు దాన్ని క్లోజ్ చేయలేదు.
కూడా ఏర్పాటు చేయిస్తాము. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాలు కూడా చేపడతామని హామీ ఇస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్నా నది వరదల గ్రామంలోకి రాకుండా పొర్లు కట్టలు కూడా నిర్మిస్తామని చెప్పి మాటిస్తున్నాం. అదేవిధంగా మీకు ఇక్కడ డ్రైనేజ్ సిస్టము చాలా కరెంట్ పోల్స్ లేక కరెంట్ లేదు, ఇల్లు లేని వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదు ఐదుగురు కుటుంబాలు అలాగే ఉంటున్నాయి. వాళ్ళకి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళందరూ కలిసి ఒక ఇంట్లో జీవిస్తున్నారు, వాళ్ళకి వేరేగా ఇల్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సమక్షంలో పల్లెల్ని పట్టణాలుగా చేయించుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మనం అందరము తప్పకుండా ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.